మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మిత్రులారా, అందరికీ జై భీమ్. ఈరోజు నిర్మల్ జిల్లాకు విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర గిరిజన శాఖ, శిశు సంక్షేమ శాఖ, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా ఆదిలాబాద్ లోక్సభ ఇన్ఛార్జ్, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి దనసరి అనసూయ Seethakka గారికి తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో కలిసి నిర్మల్ జిల్లా నిర్మల్ పట్టణ కేంద్రంలో ambedkar study circle ఏర్పాటు చేయాలని కోరుతూ వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఏదైతే గత నెల ఏప్రిల్ 14వ తారీఖున నిర్మల్ పట్టణ కేంద్రం దివ్యనగర్ అయ్యప్ప టెంపుల్ కి ముందరగల 534 సర్వే నంబర్లో ప్రభుత్వ భూమిలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి యువకుల మంత్రం కలిసి ఆ ప్రభుత్వ భూమిలో ఏప్రిల్ 14 babasaheb ambedkar గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మాకు ఇక్కడ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయాలని కోరుతూ ఆయన గారి జన్మదినాన్ని అక్కడ జరుపుకోవడం జరిగింది. మరి ఆయన గారి జన్మదినాన్ని జరుపుకున్నటువంటి తెల్లారే మరుసటి రోజే ఆ ప్రభుత్వ భూమిలో కొందరు వ్యక్తులు babasaheb ambedkar గారి ఫోటోని తొలగించడం జరిగింది. ఆ ప్రభుత్వ భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేయాలని కూడా ఇప్పటికే చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి మేము అదే ప్రభుత్వ భూమిలో నిర్మల్ జిల్లా పట్టణ కేంద్రంలోని అదేవిధంగా జిల్లాలో కూడా ఎక్కడ లేని విధంగా నిరుద్యోగులందరికీ ఉపయోగపడే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఒక ambedkar study circle ఏర్పాటు చేయాలని మేము ఆ భూమిలో ambedkar jayantiని చేయడం జరిగింది. మరి ఆ విధంగా జయంతి చేసి ఇప్పటికీ నెల రోజులు కావస్తున్నా కానీ అక్కడ ఫోటోను తొలగించిన వ్యక్తుల్ని పట్టుకోలేదు, వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము జిల్లాలో ఉన్నటువంటి డిఎస్పీ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదనపు కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ 534 సర్వే నంబర్ని కూడా వారందరూ కూడా అక్కడికి వచ్చి సర్వే చేసి ఆ ప్రభుత్వ భూమిని ఆ కబ్జాదారుల కోరల నుంచి బయటకు విడిపించాలని మేము అందరం కోరుకున్నా గానీ ఇప్పటికీ ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఈ రోజు Seethakka గారిని కలిసి మేమందరం కూడా నిర్మల్ జిల్లాకి ambedkar study circle రావాలని, అదే సర్వే నంబర్ గల భూమిలోని ambedkar study circle ని పట్టణంలోని జిల్లాలోని నిరుద్యోగ యువతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ambedkar study circle రావాలని మేము తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. కాబట్టి రాబో రోజులలో నిర్మల్ జిల్లాలో అంబేద్కర్ స్టడీ రావాలని మేమందరం కూడా దానికోసం ఉద్యమిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్, జై భారత్.
ఈరోజు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పరంగా ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకుల మందరం, అంబేద్కర్ అసోసియేషన్ నాయకుల మందరం కలిసి ఏదైతే మన ఇన్ఛార్జ్ మంత్రి మన Seethakka గారికి అంబేద్కర్ అసోసియేషన్ తరపు నుంచి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిర్మల్ జిల్లాలో మెయిన్ మేధావులు అత్యధికంగా స్టూడెంట్స్ ఉన్న జిల్లా కాబట్టి బయట పోయి చదువుకోవాలంటే ఇబ్బంది అవుతుందని మన అంబేద్కర్ అసోసియేషన్ వాళ్ళు ఒక ambedkar study circle కావాలని చెప్పేసి మేము అందరం కలిసి ఆ యొక్క జయంతి రోజు అక్కడ జయంతి కూడా జరుపుకోవడం జరిగింది. కాబట్టి దానిపై ప్రభుత్వం కూడా చాలా స్పందించింది. ఏదైతే కొందరు కబ్జాదారులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి భూమిని ఆక్రమించుకోకుండా ఏదైతే అంబేద్కర్ అసోసియేషన్ వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు Seethakka గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనిపై Seethakka గారు కూడా స్పందించారు చక్కగా. మీ యొక్క స్టడీ సర్కిల్ మీకే ఇచ్చే విధంగా మేము మా వంతు సహకారం అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము తప్పకుండా Seethakka గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే అక్కడ ఆక్రమించుకున్నటువంటి కొందరు కబ్జాదారులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకొని ఎడల మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరంగా కూడా అంబేద్కర్ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వాళ్ళ డిఎస్పీ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపై స్పందించాడు, తప్పకుండా వాళ్ళని లేపేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా దాన్ని ఏవైతే కబ్జాదారులు అతి త్వరలో తొలగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.